జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసం 12వ రోజు 12వ పాసురం గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే నిన్నటి పాసురం 11వ పాసురంలో గోపిక యొక్క అన్నగారు గోపబాలుడు కర్మ అనుష్ఠాన్ని ఆచరించాడు. ఇవాల్టి గోపబాలుడు కర్మ అనుష్ఠానాన్ని వదిలేశాడు. అంటే కృష్ణయ్య కోసంగా వదిలేశాడు. పరమాత్మ కోసం కర్మ అనుష్ఠానాన్ని వదిలేయవచ్చునా అంటే వదిలేయవచ్చును లక్ష్మణ స్వామి వలె. నిన్నటి గోపబాలుడు కర్మ అనుష్ఠానాన్ని అంటే పెరుమాళ్ళ ఆజ్ఞతో భరతాళ్వాన్ ఎలా అయితే రాజ్యాన్ని పరిపాలించాడో నిన్నటి గోపబాలుడు కూడా కృష్ణనామ సంకీర్తనలో ఉంటూనే తన కర్మ అనుష్ఠాన్ని ఆచరించాడు. ఇవాల్టి గోపబాలకుడో లక్ష్మణస్వామి వలె అనమాట. లక్ష్మణస్వామి ఎలా అయితే రామయ్య కోసం సీతమ్మ కోసం రాజ్యాన్ని వదిలేసి వారితో కైంకర్యానిగా అడవికి వెళ్ళినారో ఇవాల్టి గోపబాలకుడు కూడా తన కర్తవ్యాన్ని వదిలేసి కృష్ణయ్యతోనే ఉండేవాడంట. ఆ గోపబాలకుడి యొక్క చెల్లెలన్నమాట. నర్చెల్వంతంగాయ్ అంటే మంచి సంపద కల గోపకుడి యొక్క చెల్లెల. నిన్న ఏమో సంపద గల గోపకుడి యొక్క చెల్లెల, ఇవాళేమో గొప్ప సంపద, మంచి సంపద అంటే కన్నయ్య కైంకర్యము అని అంటున్నారు. కనైత్తిళం కత్తెరుమై కనుక్కిరంగి నినైత్తుములై వజియే నిన్ను పాల్ సోర అంటే గోపబాలుడు తన కర్తవ్యాన్ని వదిలేశాడు కదా. మరి అక్కడ గేదెలకేమో ఆవులకి గేదెలకి పొద్దున్నే తన దూడలకి పాలు ఇచ్చినాక మిగతా పాలు పిండేవారట. అయితే ఇవాళ మరి కర్మ వదిలేసినందువల్ల దూడలేమో ఎక్కడో ఉన్నాయి, ఆవులేమో ఎక్కడో ఉన్నాయి. ఇద్దరూ బాధపడుతున్నారు. అంటే పాలు ఇవ్వాలి కదా, చేపుకొచ్చేసినాయి పాలు, చాలా ఇబ్బందిగా ఉందట వాళ్ళకి దూడలు పాలు తాగకపోతే. ఎలా అంటే ఇంకా ఊహించుకుంటున్నాయంట, దూడలు వచ్చి నోరు పెట్టినట్టుగా పాల వర్షాన్ని కురిపించేస్తున్నాయి ఆ గేదెలు. అయితే ఆ పాల వర్షాన్ని కురిపించడం వలన వారి ఇళ్లల్లో ఇదివరకు ఆవు పేడతో కలాపి చల్లి ముగ్గులు పెట్టేవారు కదా, మరి అక్కడంతా పాల వర్షము పాలతో నిండిపోయి పాల బురదలా అయిపోయిందంట అక్కడంతా. ననైత్తిలం సేరాక్కుం నర్చెల్వంతంగాయ్ పనిత్తిలై వీజినిన్ వాసల్ కడైపత్తి. గోదమ్మ ఏమంటున్నారు అంటే, అమ్మా పైనుంచేమో మంచు పడుతోంది, కింద నుంచేమో పాల బురద జారిపోతున్నామమ్మా, అందుకుగా నీ గుమ్మం యొక్క గడపని పట్టుకొని ఉన్నాము, అంటే పడిపోకుండా మేము అంటున్నారనమాట. ఎంతో చక్కగా అంటే శ్రీరంగంలో ఆమోదక స్తంభాలు ఎలా అయితే ఉన్నాయో మన పెద్దలు వెళ్ళినప్పుడు రంగనాథుడిని సేవించి పడిపోతూ ఉండేవారంట. అందుకని ఆమోదక స్తంభాలని పట్టుకొని సేవించేవారంట. అలా ఎంతో చక్కగా చెప్పారు. సినత్తినాల్ తెన్నిలంగై కోమానై చెత్త మనత్తుకినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్. కోపంగా లంకని పరిపాలించే రాజుని సంహరించిన వాడు మన రామయ్య. ఆ రామయ్య గురించి చెబుతున్నారు ఇవాల్టి పాసురంలో. మనత్తుకినియానై, సీతమ్మ దూరంగా అయినప్పుడు ఎంతో బాధపడి సీతమ్మని వెతకడానికి సముద్రాలనే దాటినాడు, వానరులతో స్నేహం చేసినాడు, ఎంతోమందిని అనుగ్రహించాడు, ఈ మధ్యలో ఎంతోమందిని సంహరించాడు. సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళి వారం రోజుల పాటు యుద్ధం చేసి రావణాసురుని సంహరించి మన సీతమ్మని తిరిగి తెచ్చుకున్న రామచంద్రుడు మనత్తుకినియానై పాడவும் నీవాయ్ తిరవాయ్. రామనామం చెప్తున్నాము, అయినా నీవు తలుపు తెరవనే లేదేంటమ్మా. ఇని తినాయజుందిరాయ్ ఈదెన్న పేరు రక్కం అనై తిల్లత్తారు మరిందేలోరెంబావాయ్. ఎంత గాఢ నిద్రలో ఉన్నావు, ఎంత పెద్ద నిద్రలో ఉన్నావు, మేల్కో తల్లి, నీకోసం అంతా మేము గోష్ఠిగా వచ్చాము, నీ కటాక్షం అంటే నీ రక్షణ మాకు కావాలి, నీతో కూడి మనం కృష్ణయ్య దగ్గరకు వెళ్ళాలి, కృష్ణనామ సంకీర్తన చేయాలి, కృష్ణయ్య ఆపాద మస్తకాన్ని మనం దర్శించుకోవాలి అని ఇవాల్టి గోపికని మేల్కొలుపుతున్నారు మన గోదమ్మ. అయితే ఈ పాసురంలో విశేషం ఏమిటంటే గోదమ్మ తనని తానే మేల్కొలుపుకున్నారు ఈ పాసురంలో అని కూడా మన పెద్దలు చెప్తున్నారు. అంటే మనల్ని అంటే మన ఆత్మని కూడా మేల్కొలుపుకుంటున్నారు అని. నర్చెల్వంతంగాయ్ అన్నారు కదా, అంటే ఎంబెరుమానార్లు నర్చెల్వాన్ అంటే ఎంబెరుమానార్లు చెల్లెలు మన గోదమ్మ, అలా కూడా అన్వయిస్తున్నారు. అయితే వాళ్ళ గోపిక గోదమ్మ పిలవగానే అమ్మో ఇంతసేపు మిమ్మల్ని ఎదురుచూపులు చూడనిచ్చానా, క్షమిక అని చెప్పి నమస్కారం చెప్పి గోష్ఠిలో చేరారు రేపటి గోపికని మేల్కొల్పడానికి. ఇవాల్టి నామము మనత్తు కినియానై. దివ్యదేశము అయోధ్య లేదా చిత్రకూటము, రెండు కూడా రామయ్య దివ్యదేశాలు. ఇదంతా క్లుప్తమైన అర్థమే, యూట్యూబ్లో తక్కువసేపు ఎందుకంటే సమయం లేని వారి కోసం అర్థం కోసమే చెప్తున్నాం అనమాట. ఇంకా విశేష అర్థాలు చెప్తే గంట, గంటన్నర, 2 గంటలు ఎంత సమయమైనా పట్టచ్చు. అందుకుగా లేని వారి కోసం ఈ వీడియోలు. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం.